ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయ సాక్షి శ్రీ విష్ణువత్కమలవాసన విశ్వమాత. ప్రియా భగవద్గీతలారా, ఈరోజు మనం అలివేలు మంగ వైభవం అనుసంధానం చేసుకున్నాం. శ్రీ వెంకటాచల క్షేత్రంలో వెలిసిన దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. ఆ స్వామివారి ఉదయపట్టపు దేవేరి అలివేలు మంగమ్మ. ఆయన ఆమె తిరుమల దివ్యక్షేత్రం పైన శ్రీనివాసుని వక్షస్థలములో వ్యూహాలక్ష్మిగాను, తిరుచానూరు క్షేత్రంలో పద్మావతి మరియు అలివేలు మంగన్న పేర్లతో అర్చామూర్తిగాను భక్తుల చేత ఆరాధించబడుతుంది. తిరుచానూరులో పద్మ సరోవరం అనే పుష్కరంలో శ్రీనివాస భగవాన్ ప్రార్థన మేరకు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి బంగారు సహస్రదళ పద్మంలో పద్మావతిగా అవతరించిందని పద్మపురాణం స్పష్టం చేస్తుంది. కానీ ఇదే సందర్భంలో తిరుమల యాత్రికులకు భక్తులకు ఆకాశరాజుపుత్రిక పద్మావతి, తిరుచానూరు పద్మావతి ఒక్కరే కారా? అయితే ఆకాశరాజు కూతురు పద్మావతి ఎక్కడ అని అనేక సందేహ పరంపరలు కలగడం సహజం, కలుగుతాయి కూడా. ఇలాంటి ప్రశ్న పరంపరలకు సమాధానంగా ముందు ముందు సంధానం చేసుకుందాం. ఆకాశరాజు పుత్రిక పద్మావతి, తిరుచానూరు క్షేత్రంలో వెలిసిన పద్మావతి వేరు వేరని విశ్లేషణ చెప్పడమే కాక శ్రీ ఆదివరాహ క్షేత్రం భూ మహాలక్ష్మి వల్ల ఆవిర్భవించిందని పిమ్మట శ్రీ మహాలక్ష్మి వల్ల సాక్షాత్ శ్రీ వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు భూలోక వైకుంఠమైన వెంకటాచలంలో కలవు వెంకట నాయకుగా అన్న ప్రసిద్ధిమైన ప్రసిద్ధమైన పేరుతో భక్తుల పాలటి కొంగు బంగారమై శ్రీనివాసుడుగా కొలువై ఉన్నాడని ఉన్నాడు. అంత మాత్రమే కాక తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారు అర్చామూర్తి చేత సాక్ష్యం పలికించి నా తాళపాక చిన్నన్న దివ్యగాథ పాటు తిరుమల శ్రీవారి వక్షస్థంలో వ్యూహాలక్ష్మి లీలల్ని అనుగ్రహాన్ని సంపూర్ణంగా చవిచూసిన పరమభక్తులు అనంతాళ్వారు, తాళపాక అన్నమయ్య, తరిగొండ వెంగమాంబ అనగవాని అద్భుత వృత్తాంతాలు కూడా ముడిపడి ఉన్నాయి.
కలియుగ దేవుడు, ప్రస్తుత కథానాయకుడు శ్రీనివాసుని విడదీయరాని విడదీయలేని సంబంధం ఉన్న శ్రీ వైకుంఠములోని మహాలక్ష్మి, కొల్హాపూర్ నివాసిని శ్రీ మహాలక్ష్మి, తిరుమల శ్రీవారి వక్షస్థలం వ్యూహాలక్ష్మి, నారాయణవనం ఆకాశరాజు కూతురు పద్మావతి, తిరుచానూరులో అలివేలుమంగ వృత్తాంతాలను సంక్షిప్తంగా తెలియజేసుకున్నాం. శ్రీవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధం శ్రీజ్యం శ్రీనివాస భజేనిశం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడు అద్భుతమైన దేవుడు, ఆనందమైన దేవుడు. ఆ స్వామివారి వక్షస్థలంలో శ్రీవత్సమనే గుర్తుగా శ్రీ మహాలక్ష్మి వేంచేసి ఉన్నది. ఆ దేవుడు సాక్షాత్ లక్ష్మీనాథుడు. తిరుమలేశ్వరుడు నిత్యం లక్ష్మీదేవితో లీలా విలాసాలతో మునిగి ఉంటాడు. లక్ష్మీదేవి కరకమలాల్ని తన చేతులను స్వీకరించిన వాడు కూడా ఆయనే. తేనా ఇంకా శ్రీనివాస భగవానుడు సర్వ విద్యా సంపూర్ణుడు, సమస్త ఐశ్వర్య పరిపూర్ణుడు కూడా. అంత మాత్రమే కాక సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి చేత నిరంతరం ధ్యానింపబడుతూ స్తుతింపబడుతూ ఉన్న శ్రీనివాస భగవాను గురించి ఏమని పొగడగలం, ఎంతని పొగడగలం? అందువల్ల స్వామివారు సాటి లేని మేటి అయిన దేవుడు. ఇలాగ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర అవతార దివ్య వృత్తాంతమంతా సర్వకాలాల్లో, సర్వదేశాల్లో, సర్వత్రా అడుగడుగున అణువణువున శ్రీనివాసుని జీవన గమనం అంతా వివిధ కళా కళాంశాలతో కూడి ఉన్న లక్ష్మీదేవితో ముడిపడింది. ముఖ్యంగా శ్రీవైకుంఠంలో శ్రీ మహాలక్ష్మి, కొలహార్ కొల్హాపూర్ క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మి, నారాయణవరం ఆకావనంలో ఆకాశరాజు పుత్రిక పద్మావతి వేదలక్ష్మి, తిరుచానూరులో అలవేలుమంగ అని పిలువబడుతున్న పద్మావతి, తిరుమలలో శ్రీవారి వక్షస్థలంలో వ్యూహాలక్ష్మి, వీళ్ళందరూ కూడా శ్రీ వెంకట భగవాన్ దివ్యగాథలో దర్శనమిస్తారు. ఇన్ని అద్భుత ఘట్టాలతో నిండి ఉన్న శ్రీనివాసుని పవిత్రమైన గాథను తిరుమల తిరుపతి స్థానములు మరో విధంగా వినిపిస్తున్నారు. ఆకాశరాజు కూతురు పద్మావతిని వివాహమాడి తిరుమల వెళ్తుండగా చీరసారతో వచ్చిన పద్మావతిని చూసి దారిలో వెంకటేశ్వరుడు వీటన్నిటితో పాటు కరివేపాకు తెచ్చావా అని అడిగాడు. లేదని అంటూ పలికి పద్మావతిని చూసి శ్రీనివాసుడు కోపడ్డాడని, అందువలన పద్మావతి అలిగి తనతో తెచ్చిన వస్తువులు ఆంజనేయునికి కావలిగా ఉంచి కొండ దిగి అలివేలుమంగాపట్నం తిరుచానూరు వెళ్ళిపోయిందని స్థానిక ప్రజలు ఐతిహ్య కథనం. కొండకు నడిచి వెళ్ళే దారిలో మోకాళ్ల మెట్లు దాటిన తర్వాత పద్మావతి సారపెట్టెలను పిలువబడుతున్న దొంతరలుగా పెట్టెలు పేర్చినట్లు ఉన్న రాళ్ల గుట్టలు, వాటి మీద చెక్కబడిన ఆంజనేయ శిల్పం నేటికీ చూడవచ్చు. దీని గురించి ఒక కవి అలివేలు మంగకు అలుక్కరాని అన్న పాటను కూడా రాశాడని. ప్రతిరోజు రాత్రికి ఏకాంత సేవానికి తిరుమలేశ్వరుడు కొండ దిగి తిరుచానూరుకి వెళ్ళి పద్మావతితో ముచ్చటిస్తాడని కూడా జనశ్రుతి.
ఇక్కడ స్థానిక గాథలు ఎలా ఉండగా మహారాష్ట్రలో కొల్హాపూర్ క్షేత్రానికి సంబంధించిన అక్కడ స్థానికులు చెప్పుకునే కథ మరింత ఆసక్తికరంగా ఉన్నాయి. శ్రీ బాలాజీ వెంకటేశ్వరుని మొదటి భార్య కొల్హాపూర్ నివాసిన శ్రీ మహాలక్ష్మి అని, ఆమెను మర్చిపోయి శ్రీనివాసుడు ఆకాశరాజుపుత్రిక పద్మావతిని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని, ఇది తెలుసుకున్న మహాలక్ష్మి కోపించి అలిగిపోయి కొల్హాపురం నిలిచిందని అంటున్నారు. అందువల్లనే శ్రీనివాసుడు తిరుమల క్షేత్రం తూర్పు ముఖంగాను, కొల్హాపూర్ క్షేత్రం శ్రీ మహాలక్ష్మి పశ్చిమముఖంగాను, అనగా ఒకరినొకరు ఎడముఖంగా పెడముఖంగా ఈపులు చేసుకుని నిలిచి ఉన్నారని కూడా అంటారు. ఈ కారణంగా మహారాష్ట్ర వాసులు తిరుమల శ్రీనివాసం దర్శించిన తర్వాత నేరుగా కొల్హాపూర్ క్షేత్రానికి వెళ్ళి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని బాలాజీ వెంకటేశ్వర పద్మంగా తప్పక దర్శించి తమ తిరుమల యాత్రను సంపూర్ణ ఫలప్రదం చేసుకుంటారు. తిరుచానూరు పద్మావతిని గురించి చాలామంది మహారాష్ట్రలో తెలియదు. తెలిసిన వాళ్ళు ఆమెను శ్రీనివాసు రెండవ భార్యగా మాత్రమే గుర్తిస్తారు. అందువల్ల వాళ్ళు తిరుచానూరు పద్మావతికి అంత ప్రాధాన్యం ఇవ్వరు. కానీ తిరుచానూరులో వెలిసిన పద్మావతి అమ్మవారు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అని, శ్రీనివాసుడు ఇక్కడ పద్మసరోవర తీరాన్ని తపస్సు చేసినందువలన కొల్హాపుర నివాసులైన ఆ జగన్మాత పద్మసరోవరంలో సహస్రదళాలు కలిగిన బంగారు పద్మను ఆవిర్భించిన పద్మావతిగా ప్రసిద్ధి పొందిందని పద్మపురాణంలో తెలియజేస్తున్నాం. ఇలాంటి వైవిధ్యమైన గాథలతో నిండి ఉన్న పద్మావతి అమ్మవారిని గురించి వివరంగా తెలియజేయవలసింది తెలుసుకోవాలి. ఆకాశరాజు కూతురు పద్మావతి ప్రస్తుతం ఎక్కడుంది? అల్మేలమంగం అని పిలువబడుతూ తిరుచానూరులో పద్మావతి ఆమెనా అంటూ ఇలాంటి సందేహాలను మనం ముందు ముందు తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వరంతో ముడిపడిన వివిధ లక్ష్ములు అందరి చరిత్రలు క్లుప్త కథ రూపంలో తెలియజేసుకుంటూ చిట్ట చివరికి వారం తిరుమలేశంతో ఏకమై మమేకమై ఒక్కరుగా ఆయన వక్షస్థలంలో వ్యూహాలక్ష్మిగా స్థిరంగా నిలిచింది. అందుకే ఆయన శ్రీలక్ష్మి నివాసం గలవాడే శ్రీనివాసునిగా ప్రసిద్ధి పొందాడు. ఆ వ్యూహాలక్ష్మిని స్వామివారు సులభంగా సునాయాసంగా భక్తులందరి కోరికలను తీరుస్తున్నాడు తెలియజేయడమైంది. సంస్కృత వెంకటాచల గ్రంథాలు, తరిగొండ వెంగమాంబ రాసిన తెలుగు వెంకటాచల మహత్యం ఈ ఆధారం అయితే. సారాంశం ఏమిటంటే సాక్షాత్ శ్రీ వెంకటేశ్వరుడే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం అరులు దాచినాడు. ఆమె కడగంటి చూపుల కోసం నిరీక్షించినాడు. ఆమె దయ కోసం పడిగాపులు కాచినాడు. ఆమె ప్రేమ కోసం పరితపించాడు. ఇలా ఎన్నో అగచాట్లు పడుతూ చిట్ట చివరికి ఆనంద నిలయుడు అమృతమై శాశ్వత ఆనందమైన అలమేలు మంగను ప్రసన్నం చేసుకున్నాడు.
ప్రత్యక్షం చేసుకున్నాడు. ఆమెను తన హక్కును చేర్చుకున్న తిరుమల దివ్యధామాన్ని శాశ్వతానంద దివ్యధామంగా, భూలోక వైకుంఠంగా అజారామై వెలుగుతున్నట్టుగా చేశాడు. భక్తులందరూ శ్రీనివాసుని కంటే వేరుగా అలివేలు మంగపట్నం తిరుచానూరులో శాంతుల నియమానంతర్భాగంలో అత్యామతిగా కొలువైన ఉన్న అలివేలు మంగ పద్మావతిని భక్తులతో దర్శించండి, చేతులారా అర్చించండి, ఆరాధించండి, మనసారా ప్రార్థించండి. ఏమాత్రం అమెరికలు దాపరికాలైన మనసుతో మీ మీ కోరికలు అలివేలు మంగమ్మతో చెప్పుకున్న తర్వాత తిరుమల యాత్రను చేయండి. ఏడేడు లోకాల దేవుడు ఆనంద నిలయుడు అలివేలు మంగమ్మతో ఆ ఏడు కొండల మధ్య బాగానే ఏకమై మమేకమై ఒక్కరై భాషిస్తూ ఆనంద నిలయం దర్శనమిస్తున్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దర్శించండి. పరమార్థ సిద్ధిని సంపూర్ణంగా పొందండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య స్వస్తి. జయ శ్రీరామ్.